Hi friends, welcome to my channel. ఈరోజు ఏం చేయబోతున్నాను తెలుసా? Chicken curry. So అది ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము రండి. చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: కేజీ చికెన్, ఉల్లిపాయలు మంచిగా చాప్ చేసి పెట్టుకున్నాను సన్నగా, టమాటో చాప్ చేసి పెట్టుకుంది, కొంచెం పెరుగు, అలాగే రెండు పచ్చిమిర్చిలు తీసుకొని ఘాటు పెట్టి పెట్టుకున్నాను, కొంచెం పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, చికెన్ మసాలా. సో ముందుగా కేజీ చికెన్ తీసుకున్నాను. బాగా రెండు సార్లు రెండు మూడు సార్లు కడిగి నీళ్ళన్నీ పోయేంత వరకు పెట్టి ఒక గిన్నెలో వేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనం ఇందులోకి ఇది మ్యాగ్నేట్ చేసి పెట్టాలి. సో అందుకని నేను ఏం చేస్తున్నాను అంటే ఇందులోకి కొంచెం ఉప్పు, కారం, పెరుగు వేసేద్దాము. సో ఉప్పు వేస్తున్నాను, three table spoon, K G chicken కదా, త్రీ టీ స్పూన్ పడుతుంది, టేబుల్ కాదు టీ స్పూన్. అలాగే మిర్చి పౌడర్, కారం త్రీ టీ స్పూన్. మేము కొంచెం స్పైసెస్ ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం కారం వేస్తున్నా, ఎందుకంటే ప్లస్ ఇందులో పెరుగు వేస్తాను కదా, సో కారం తెలీదు అందుకని. అలాగే ఒక ముద్ద అల్లం వెల్లిపాయ పేస్ట్. నాన్ వెజ్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ తప్పకుండా వేయాలన్నమాట, నీసు వాసన రాకుండా ఉంటుంది అందుకని. సో నేను ఇందులో ఏం చేస్తున్నానంటే ఇందులో కొంచెం పెరిగేసి మ్యాగ్నేట్ చేస్తున్నాను, కొంచెమే, ఎక్కువ కాదు. సో గడ్డ గడ్డగా ఉన్నది వేసి కలిపి పెట్టేద్దాం. కొంచెం జస్ట్ పెరుగు వేస్తే చికెన్ మంచిగా పెరుగంతా చికెన్ పట్టుకుంటే కర్రీ బాగా వస్తుందన్నమాట. సో అందుకని కొంచెం పెరుగేసి కలుపుతున్నాను. సో దీన్ని మ్యాగ్నేట్ చేసి ఒక ట్వంటీ మినిట్స్ అట్లా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. అంత లోపల మిగతా ప్రాసెస్ చూద్దాం. సో అన్నీ కలిపి పెట్టేశాను అనమాట. చూడండి, ఈ మ్యాగ్నేట్ మంచి కలిపి పెట్టేశాను. ఇది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పక్కన పెడదాము, మిగతా ప్రాసెస్ చూద్దాం. సో chickencurry చేయడానికి ముందుగా నేను ఒక కడాయి తీసుకున్నాను. సో ఆ కడాయిలోకి నేను two table spoon of oil, chicken marinate చేసి పెట్టేశాం కదా మనము. సో అప్పటిలోగా ఇది కర్రీ చేసుకుందాం, హాఫ్ కర్రీ, తర్వాత చికెన్ వేసేసుకుందాం. So two table spoon of oil. ఇది కొంచెం వేడయ్యాక మిగతా వేద్దాం. ఆయిల్ వేడైపోయింది అనమాట. సో చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే చాప్ చేసుకున్న ఆనియన్స్. సో ఆనియన్స్ ఎప్పుడన్నా ఇలా విరగ్గొట్టేస్తే తొందరగా మగ్గుతాయి. అలాగే కొంచెం లైట్గా చిటికెడు ఉప్పేస్తే కూడా తొందరగా మగ్గుతాయి. సో అందుకని నేను ఇందులో చిటికెడు ఉప్పు వేస్తున్నా, ఎక్కువ కూడా కాదు. So just a pinch of salt వేసి ఆనియన్స్ మగ్గనిద్దాం, తర్వాత మిగతా వేద్దాం. సో ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిపోయాయి అనమాట. సో కరివేపాకు, కడిగి పెట్టుకున్న కరివేపాకు ఒక రెమ్మ, అలాగే కొంచెం పుదీనా కడిగి పెట్టుకున్నాను పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం గార్నిషింగ్కి కూడా ఉంచుకోండి, కొంచెమే వేస్తున్నాను. ఇవి కొంచెం మగ్గంగానే పసుపు ఇంకా టమాటో వేసేద్దాం. ఇవి కొంచెం వేగిపోయాయి అన్నమాట. సో పసుపు, చిటికెడు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, తర్వాత చాప్ చేసి పెట్టుకున్న టమాటోస్. టమాటోస్ మగ్గాలన్నమాట. మగ్గాకనే చికెన్ వేయాలి. సో ఇలా బాగా ఇలా ప్రెస్ చేయండి, టమాటోస్ బాగా మగ్గుతాయంట. సో ఇలా ప్రెస్ చేస్తుంటే మగ్గిపోతాయి. సో ఇది మగ్గాక చికెన్ వేసుకుందాం. టమాటాలు మగ్గిపోయాయి అన్నమాట. సో మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది వేసేస్తున్నాను. చికెన్లో నుంచి వాటర్ వస్తాయి. సో ఆ వాటర్ అంతా పోయేంత వరకు ఉడికిద్దాం. సో చికెన్ వేసేసి ఇలా ఒకసారి కలిపేసాను అనమాట. సో మొత్తం అంతా కలిపేసి ఒకసారి ఇలా ఇప్పుడు ఇది ఉడకనికే పెడుతున్నాను. సో మూత పెట్టేస్తున్నాను, మూత పెడితే తొందరగా ఉడుకుతుందని. సో చికెన్లో వాటర్ వస్తాయి, వాటర్ పోయాక మిగతా మసాలాలు వేసుకుందాం. సో చికెన్ ఉడికిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ చాలా వరకు ఉడికిపోయింది. ఇదిగోండి పీసెస్ చూస్తేనే చెప్పొచ్చు ఈజీగా. సో నేనేం చేస్తున్నానంటే లైట్గా, లైట్ అంటే లైట్గా కొంచెం కొబ్బరి పొడి వేసుకుంటున్నాను, కొంచెం గ్రేవీ దగ్గరికి కావడానికి. సో అలాగే కొంచెం కొబ్బరి పొడి వేసాక కొంచెం చికెన్ మసాలా వేసేసుకున్నాను. సో అలాగే కొంచెం ఉప్పు కారం టేస్ట్ చేసి ఇంకేదన్నా పడితే కూడా వేద్దాము. ప్రజెంట్కి అయితే ఇది కొంచెం కొబ్బరి పొడి వేసాం కదా, కొంచెం ఉడికితే అప్పుడు కారం ఉప్పు కారం చూసి సరిపెట్టుకుందాం. సో ఇందాక వేసిన కొబ్బరి మసాలాలు అన్నీ ఉడికిపోయాయి. సో నేను కొంచెం కొత్తిమీర వేసి గార్నిషింగ్ చేసేస్తున్నాను అనమాట. అలాగే కొంచెం చల్లయ్యాక సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను.
ఫైనల్లీ chickencurry రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching and please do subscribe.